బిడ్డ ఉన్నది గాని మన బిడ్డ మంజుల రాణి కొడవాల చూసుకుందాం, మన కొడుకు అయినా అల్లుని చంద్రసేన మహారాజు వాళ్ళ కొడుకు చూసుకుందాము. అది కాకుండా బామ మన పట్ల మీద ప్రజవారు అడ్డబట్ట కట్టిన వాడవన్ను మన బిడ్డలు అనుకుందాం, మొద్దాన కట్టిన మగవన్ను మన కొడుకులు అనుకుందామే. ప్రజల సేవన ప్రభు సేవ, ప్రభు సేవన ప్రజల సేవ. ఎదయ్య రాజంటే ప్రజల ప్రజల అన్నప్పుడు ప్రజల సేవ అంటారు. నా బాబా మానుకోని మరి ఉండు అని రాజు రుద్రసేన మహారాజు ఎప్పుడు వలుకుతున్నాడో కన్న తల్లి రుద్రవతి ఏమన్నది, నాదా నీతి చెప్పే దాతలు ఎందరో ఉంటారు కానీ గతి తప్పించే మానులెవరు నాదా, తర్రదానం కాదు, పొల్లు బోనం కాదు, ఇత్తడి కొత్తులు కాదు, తొత్తు దొరసాని కాదు నాదా. పరాయి పిల్లగన్నకు పండ్ల కప్పగాడ పండ్ల కొనియ సాయాకుంటుంది కానీ కోపం వచ్చిన కొట్ట సాయాకుంట పోదు నాదా. కర్రైన బుర్రైన తన సేన వండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలి నాదా. నాకు వెయ్యి వేల లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, కొడుకులు లేకపోతే బతకలేని రుద్రవతి దేవి ఎప్పుడు వలుకుతున్నదో. బామా సంతాన బలం లేదంటే ఉన్నదంటున్నావు, కాదంటే వైద్యుదంటున్నావు, దొరకదంటే దొరకదంటున్నావమ్మా. మరి నేను రాజుల్లో కచ్చిరికడు మరి ఒక రాజ్యాన్ని మంత్రిడావన్నకు అప్పయ్య తచ్చవరకు నువ్వు తడిబెడి తడిబెడి తాను చేసి తయారై ఉండవన్నాడు. రాజుల్లో కచ్చిరికడికి రామ రామ రామన్న రామ రాఘవ రామయ్య రామ. ఏయ్ రామ రామ రామన్న రామ అయ్యో వడవేడానా ఇంద్రవట్టనా వడవేడానా దానవట్టనా. చల్ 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 చల్. రాజు గడ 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 గాజ పెట్టుకున్న రాజుల కచ్చిరి గడ కచ్చిడు వరకొడక మంత్రి రావన్న వార్షిక పెట్టి గొడవ లేపుతున్నాడు. మంత్రి రావన్న రెక్క పట్టుకొని రవరత్న పీఠం పైన పక్క పడి నిలబెట్టిన కొడుక, రాజ్యం నీది నా కొడుక, దేశం నీది నా కొడుక, పల్లెలు నీ పట్టాలు నీ నా కొడుక, చివరి దాకా రాజ్యం నేను ఎట్లా ఏలిండో గట్ల ఏలి నా కొడుక. నా భార్య రుద్రవతి దేవి కొడుకు సంతాన బలం కావాలని లేని కోరికలు కోరుతున్నది రామా. కొడక ఒక్క ముచ్చట చెప్తున్నావు అననంగి నా కొడక, కుర్చీ దొరికిందా అని కుశాల పడకుర, పదవి దొరికిందా అని పక్క పక్క నవ్వకు, ఎదిగిన కొద్ది పొద్దుగాల ఎంత పేరు వత్త వంత వంగి ఉండాలి నా కొడుకు. వదురాల వర్షం, ముత్యాల వర్షం, బలబల బలబల వాన కొడుతుంది, వాన నీళ్లు పోయి వర్రల్ల పడుతుంది, వర్రల నీళ్ళు పోయి వాగు లోపల పడుతుంది, వాగు లోపల నీరు తుంగ అంగిన తుంగకు శరణం లేదన్నారు పెద్దలు. ఎరుగుడు ఎందుకంటే ఇరిగ తందుకు, పొంగుడు ఎందుకంటే కుంగ తందుకు, చెల్లని రూపాయి గీతలు ఎక్కువ ఉంటే సోడి బియ్యానికి పొంగుడు ఎక్కువ ఉంటుంది, కొంచెం పళ్ళకు మాటలు ఎక్కువ ఉంటాయి, లేకడానికి పొంగడత్త లేచి లేచి కోసి పెడతారు, రోగం ఉన్నోనికి గీకుడు ఎక్కువ ఉంటదిరా. అందుకే నా కొడుకు ఆకాశానికి వంతు లేదు, భూమికి తరి లేదు, గాలికి గాయం లేదు, నిప్పుకు సెదలు లేదు, నీళ్లకు సాగు లేదు, కందికట్టకు సమర లేదు, కప్పలకు తోక లేదు, మేడికి పూత లేదు, బండకు చెమట లేదు, నెమిలికి రతి లేదు.
రాజ్యాన్ని ఏలుకోరా నా కన్న కొడుకు. రాజులైన కానీ ఎప్పుడైనా మంత్రి రావణకి రాజా పట్టాభిషేకాన్ని అప్పచెప్పిండు. ఎల్లి రాపు రాజాని పదెల్ల పబ్బతి పట్టినాక రారాజు ఏగి బేగిన లోగిళ్ళ వేడిక బామ రుద్రవతి దేవి మన యొక్క రాజ్యాన్ని మంత్రం అన్నకప్ప చెప్పచ్చిన తడిబడి తడిబడి దానం చేసి తయారైన మన్నుడు. కన్న తల్లి రుద్రవతి దేవి ఏమంటున్నాదా, బండికి బారండి కట్టి బంగారు విసిరైనపై గొలుసులు విన్నని విసిరై సిల్లాగల బండి సిద్ధపడుతున్నారా. ఇళ్ళల్లో వంత తనమన్న బండల్లో పోసుకొని ఇద్దరు మగలైనా అలలే బయలు ఎల్లిండు భార్యాభర్తలైనా బయలు ఎల్లిండు భార్యాభర్తలైనా. అడవిగా తవ్వలైనా అల్లు పడుతున్నాయమ్మా అడవిగా తవ్వలైనా తవ్వలు పట్టుకొని వంత రంగాలు వంత కోడి రంగాలు మెండైన ఊరు వెతుకు గాలుగా మరుదేవు దాటుకుంటా భార్య భర్తలు పోతున్న కన్ను తల్లి రుద్రవాదిదేవి ఎన్నడు ఎండబావులు చూడలేదు, వారమావులు చూడలేదు, అడవి తిరగని కన్న తల్లి వెండల వేడికి బండల దగ్గరకు వెడలేని దూపలైతున్నాయి. బండి లోపల కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఏడుసేడి భార్య ముఖం రారాజు కళ్ళ చూసిండు. సతికి కట్టమత్తే పతి యాదుకోవాలి, పతికి కట్టమత్తే సతి యాదుకోవాలి. అనుముగల కొట్లాట అర్థంలో నేనంటారు. పొద్దున్నాక కొట్టాడిన తెల్లందాక కూడుండాలి, తెల్లందాక కొట్టాడిన కానీ పొద్దున్నాక కూడుండాలి. బాబా మనకు ఈ సంతాన బలం లేకున్నా పర్వాలేదు, బండి ఎనకకు మన పొన్నాని కన్న తల్లితోటి ఎప్పుడు రాజు వలుకుతున్నాడు. తల్లులారా అమరారా, ఆడవాళ్ళ దగ్గర అరవై అర్థాలు ఉంటాయి. ఆడ తల్లి తోటే ఇయ్యమంటారు, ఆడ తల్లి తోటే కయ్యమంటారు. ఆడవిల్లంతా ఆత్మ దొరకని కొత్తని మించిన పండుగ లేదు, అల్లిని మించిన చుట్టరికలు ఉండవదు. అడ్డచ్చినోళ్ళు దగ్గర కూరలు చెడ ఏ కూరలు కుదరవు.
కొడతాను చెవులను.
వారముల వారం ఆదివారం మించిన ఏ వారం లేదు. కన్న తల్లి ఏమన్నది నాలో ఈడికేని మర్రిపోతే పోత పోత నాడిపోయి కానీ ఉన్నదని పెట్ట పేటాలు పెడుతున్నాదా. పొందంటే మొయ్యొచ్చు గాని నింద మొయ్యలేరు నాదా. మతి లేని మాట మాట్లాడరాదు, శృతి లేని కథ చెప్పలేదు, పూతకు లేని సంసారం చేయొచ్చు కానీ పురివెలగని సంసారం చెయ్యరాదు. మతి లేని మాట మాట్లాడిన వ్యర్థమే అంటారు.
ప్రాణనాథ ఉండలేనా ప్రాణనాథ ఉండలేను అనేనున్నా ఉండలేనా ప్రాణనాథ నాదా. కన్ను లోపల కన్న తల్లి కలకల కలకల కన్నీరు ఇస్తున్నది. గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల సినుకులడుతున్నది. చూడు ఎవరారా, ఆడవాళ్ళ దుఃఖం ఎటువంటిదంటే సెరువిని తడ ఎటువంటిది, ఆడళ్ళ దుఃఖం గడవంటిది అంటారు. నాదా ఈడికేలి మర్రిపోవద్దు నాదా. తిరుపతి తీరమ కాశ కైలాసం రామటంకి తుంగభద్రి గయ్యాది యాత్ర తిరిగి సంతాన బలం తీసుకొని పోదామని కన్న తల్లి పోయి ఎప్పుడైనా మోని బండి వాళ్ళు ఎప్పుడు వలుకుతున్నదో వారు తొమరు
మరి వాళ్ళు పోయేది
భార్య భర్తలు పోయే తొమ్మిది లోపల సట్టేడు సముద్రాల గంగరడ్డ వస్తున్నాయి. కన్న తల్లి గంగన కళ్ళ చూసింది. గంగ లోపల భార్య భర్తలు దిగిరు. తడిబడి తడిబడి తానాలు చేసిండ్రు. నాదా ప్రాణేశ్వర తిరుపతి తీరగమ కాశ కైలాస రామటంకి తుంగభద్ర గయ్యాడు యాత్ర జరిగిన నాదా. ఒక దేవుడు మెచ్చలే బలవాడు గట్లే, తన దేవుడు మెచ్చలే బలవాడు గట్లే, ఆ దేవుడు మెచ్చలే సంతాన బలవాడు గట్టలేదు నాదా. నాదా ఏ గుడి లోపల తపసు పట్టలేను నేను పరమ ప్రతివతనైనట్టు ఉండవని తప్పుపోత పలికి బొంకపోత నాదా ప్రాణేశ్వర. ఉసుక తోటి శివలింగం ఎత్తనంటున్నది ఆ పార్వత. రుద్రవతి దేవి ఉసుక తోటి లింగం నేను పరమ ప్రతిపతనైనట్టు ఉంటే లింగం అని ఆగాలని కన్న తల్లి ఎప్పుడైనా తడిపెడి తానం చేసిందో ఉసుక లింగాన్ని చేసింది కన్నా తల్లి రుద్రవతి దేవి. ఎక్కడ ఉన్నవ లోకాల శంకరుడ పంప ఎంకడ గాలి కంటుడు కైను మనోరుడు నంది వాకరుడు నాగభూతుడు రిక్కల శూలం సక్కన జంగమ ఎవరుడ గంగధరుడు ఎవరుడు శివశంకరుడు లోకములో నిండు అఖండ తేజుడా పార్వతి భవాని భక్త చింతామణి గౌరమ్మ శామమ్మ వారు వాది పరశక్తి నువ్వు వాడుదానివే నేను వాడదన్నే అని లింగం ముందర తపస్సులు చేస్తున్నది ఏ రుద్రవతి దేవి.
మరి కన్న తల్లి రుద్రమాదేవి పాడుబడ్డ గుళ్ళల్లో ఇవాళ సంతానం ఎత్తున్న ఇవాళ నాకు కొడుకుతో ఫలం కావాలనాని మరి పడిపోయిన లింగాన్ని లేవనెత్తింది. లింగాన్ని పూలతోని పూలాభిషేకం చేసి పాలతోని పాలాభిషేకం చేసింది. తండ్రి ఎక్కడున్నావు ఇవాళ కొడుకు ఫలము కావాలనాని పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు ఎట్లా చేస్తున్నది రుద్రవతి దేవి.
తండ్రి శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఏ ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసవాసి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము పట్టి మెడలో పాముల జోటి, చేతుల శూలము పట్టి మెడలో పాముల జోటి, గంగను బాసిన గణము నీవే కదా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను మోసిన గడవు నీవే కదా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. అంతే కొండల పైన గంతులేసే సంగమయ్యా, మా బయటికి కదిలి రావయ్యా ఓ దేవరా. సంతులేక బతకాలేనయ్యా పరమేశ్వర. అరే పిల్లలు లేక బతకాలేనయ్యా ఓ దేవరా. తల్లి ఓం బ్రో అంటనే ఉన్నది, ఏ ఓం బ్రో అంటనే ఉన్నది. ఓం ఓం అంటున్నదా, ఓంకార శబ్దాలురా, ఏ తల్లి జరుగుతున్నదిరా, శివశివ అంటున్నదా, శివుని పూయాలి ఎత్తదా, ఆ తల్లి శోకము ఎక్కడ పోతున్నది?
కన్న తల్లి గంగ లోపల ఉసుకతోటి లింగం వేసి ఎప్పుడు పూజలు కడుతున్నదే. ఎక్కడున్న గంగదేవి కళ్ళ చూసిందబ్బా రుద్రవతి దేవి ఒకనాడు దినం నాడు వర్షకాలం నాడు నువ్వేమంట మక్కినవు? నాకు బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినం వెళ్ళినాక గంగ పట్నాన్ని ఎత్త గంగదేవి గుళ్ళు కట్టి విన్నావు పని తప్పిన వాడు అని పనికి పంకిన వాడు అని నేను ఏడు నెలలు ఎలుపుతోటి ఈ రవతి ఏటు వేసుకొని ఓరి గంగదేవి వస్తా ఉంది. ఓ దేవుడు, గంగదేవి వస్తా ఉంది నారాయణ. ఓ నా బిడ్డ ఎక్కడ ఉంది రుద్రవతి దేవి? నువ్వని తప్పినవు, పలికి పొక్కిన ఒక లోపల మాత్రవాడు తడలు పట్టుకుంటా గంగదేవి ఎప్పుడు వస్తున్నదా? ఓరి వచ్చేరు గంగనేడ ఎవరేడో ఓరి ఎవరి కళ్ళు చూడబట్టే నారాయణ. ఓరి అడవిలో రుద్రవతి రుద్రవతి
తేజ తీయవా, నేను ఇంటికి పోతా. నాకు నిద్ర వస్తుంది, నేను పోతా.
ఏడు వల్ల ఎలుపుతోడి పన్నెండు వల్ల పొడవుతోడి ఈరమాత వేసి వేసుకొని గంగదేవి తడలు కొట్టుకుంటా ఎప్పుడు వస్తున్నదో గంగదేవికి ఎదురుగా నిలబడి రుద్రవతి దేవి అంబ శాంతించు గంగ భగవాని శాంతించు శాంతించ గంగదేవి శాంతించు.
మీది గీన్నే మోక్షమైంది.
ఎక్కడ ఉన్నవ గంగ భగవాని?
నాకు భయం అవుతుంది.
పుట్టవ చేత బోనమో చేత కౌపిల్ల ఓ చేత కటవ చేత అని తప్పిన నేను పలిక పంకిన పదెల్ల పబ్బతి పట్టే వరకల్లా గంగదేవి ఇదిగో అంటే ఎప్పుడు పన్నెండేళ్ళు ఐదు పదహారేళ్ళ యవనా సిరాయి బిడ్డ రుద్రవతి దేవి నువ్వు అనుకోని
అమ్మా గంగమ్మ,
తేజ
మరలి ఉండే నాయి బిడ్డ,
ఈ అక్క
మరలి ఉండే నాయి బిడ్డ,
బిడ్డ
బిడ్డ నీ వంద మీద కాదే కన్న బిడ్డ, బిడ్డ కొడుకు పాలవంటే నాయి బిడ్డ,
అమ్మా
బిడ్డ నీ వంద కాదే కన్న బిడ్డ.
కళ్ళు కూర్చోమన్నారు. నేను ఎట్లా ఇయ్యాలి?
బిడ్డాక
అమ్మా గంగదేవి, నాకు ఇవాళ కొడుకు బలం లేకపోతే నేను చచ్చిపోతా.
నువ్వు చచ్చినా పర్వాలేదు, నువ్వు చస్తానంటున్నావు మత్తుగా.